ఇక నాకు ఎల్బో హ్యాండ్స్ కావాలి. అయితే ఎల్బో హ్యాండ్ లెంత్ అనేది పదకొండున్నర ఇంచులు అనేది ఉండాలి. ఇక్కడ చూస్తే నాకు పది ఇంచులే ఉంది. మరి ఏ విధంగా అంటే దీనికి నేను బార్డర్ అనేది వేస్తున్నాను. ఇక్కడ మీరు గమనించండి, అతుకు అనేది వేయట్లేదు, బార్డర్ అనేది వేస్తున్నాను. అంటే మనకి నీట్ ఫినిషింగ్ లుక్ కూడా మంచిగా వచ్చే విధంగా, అది మనకి జాయింట్ లాగా ఉండదు, పట్టీలాగా ఉంటుంది. అది మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు పొడవైతే పది ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ ఎల్బో హ్యాండ్సే మనకి కుట్టిన తర్వాత పదకొండున్నర ఇంచులు అనేది వస్తుంది. ఇలా నేను పది ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టాను. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ ఐదు ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు అనేది నేను రెండించులు అనేది తీసుకుంటున్నాను. తర్వాత హ్యాండ్ కర్వ్ కనుక చూసుకున్నట్లయితే మూడు ఇంచులు, అంటే మొత్తం పది ఇంచులు కదా, అందులో మూడు ఇంచులకి ఇలా మార్కింగ్ పెట్టాను అనమాట. ఓకేనా? దీనిపైన మనం మిడిల్ లూజ్ అనేది తీసుకోవాలి. మిడిల్ లూజ్ అంటే మనకి చెస్ట్ లూజ్ నాలుగో వంతు ఎంత ఉంటుందో దానికంటే ఒకటి లేదా ఒకటిన్నర. ఇలా ఎనిమిది ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. కింద రెండించులు అనేది ఎక్స్ట్రా ఖర్చు. ఓకేనా? హ్యాండ్ లూజ్కి మిడిల్ లూజ్ కలవాలి, ఎక్స్ట్రా ఖర్చుకి ఎక్స్ట్రా ఖర్చు అనేది కలవాలి. ఎక్స్ట్రా ఖర్చు రెండు ఇంచులు ఉంది కదా, అది స్ట్రైట్గానే ఉండాలి. ఓకేనా? ఇలా వన్ ఇంచ్ వరకు స్ట్రైట్గా వచ్చి కర్వ్ భాగం అనేది తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్కి ఫ్రంట్ డీప్ కూడా తీసుకోవాలి. మీరు ఫస్ట్ కట్ చేస్తే కుట్టేటప్పుడు రైట్ లెఫ్ట్ కన్ఫ్యూజ్ అవుతాయి. ఎప్పుడు కానీ హ్యాండ్ ఫ్రంట్ డీప్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేయాలి, కన్ఫ్యూజ్ కాదన్నమాట. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేయాలి. చివర నాకు కొంచెం బొద్దు భాగాలను నేను కట్ చేశాను. ఇక్కడ చూడండి, మళ్ళీ కుట్టిన తర్వాత చూస్తే నాకు తొమ్మిదిన్నరే వచ్చింది. అయినా ఏం కాదు, పూర్తిగా కుట్టిన తర్వాత పదకొండున్నర వస్తుంది. కానీ ఏం చేస్తానంటే మనకి పక్కన మిగిలిన క్లాత్ ఉంది కదా, దాన్ని మనకి దాదాపుగా ఐదు ఇంచులు పొడవు ఉండే విధంగా చూసుకోవాలన్నమాట. దాన్ని డబల్ ఫోల్డ్ వేస్తే రెండున్నర వస్తుంది. ఓకేనా? ఆ రెండున్నరలో హాఫ్ ఇంచు ఖర్చుకు వెళ్ళిన రెండు ఇంచులు వస్తుంది. అప్పుడు మనకి దాదాపుగా పదకొండు ఇంచులు అనేది వస్తుందన్నమాట. చూడండి, ఇలా ఇలా మనకి ఫోల్డింగ్ వేసి కుట్టు వేసుకుంటే లుక్ అనేది బాగుంటుంది. ఇది మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇలా మనం ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా మనకి లెంత్ అనేది ఏ విధంగా వచ్చిందో పదకొండున్నర ఇంచులు అనేది వచ్చింది. ఇక్కడ హ్యాండ్ అనేది మనకి లెంత్ ఎంత వచ్చింది, తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. కానీ ఎల్బో హ్యాండ్స్ వచ్చే విధంగా మనం ఏ విధంగా కుట్టాలో చూపిస్తాను కదా, ఇది మనకి వేయాల్సిన ఎక్స్ట్రా పీస్ అన్నమాట. ఓకేనా? ఇలా మనకి ఏంటంటే ఉల్టా వైపు నుంచి కుట్టి సీదా వైపు తిప్పాలి. ఇక్కడ మనకి వెడల్పు కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా నాలుగున్నర ఇంచులు ఉంది. ఈ విధంగా డబుల్ ఫోల్డ్ వేసుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా డబుల్ ఫోల్డ్ వేసిన తర్వాత మనకి కుడితే పదకొండున్నర ఇంచులు అనేది వస్తుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, ఉల్టా వైపు చూపిస్తున్నాను. ఉల్టా వైపు చూసుకొని ఇది సీదా వైపు కింద ఉండే విధంగా చూస్తున్నాను. ఇక్కడ ఒక చివరి భాగాన చిన్నగా ఫోల్డ్ చేసి ఐరన్ చేశాను. కుట్టు అనేది వేయలేదు. కుట్టు వేస్తే మళ్ళీ కుట్టు వేస్తే డబుల్ కుట్టు అవుతుంది కాబట్టి చిన్నగా ఫోల్డ్ చేసి ఐరన్ చేశాను. ఇక్కడ సీదా భాగం అనేది కింది వైపు ఉండే విధంగా చూసుకొని ఒక ఖర్చు లెవెల్లో కుట్టు అనేది వేస్తున్నాను. జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు దీన్ని సీదా వైపు తిప్పండి.
ఓకేనా? ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేస్తున్నాను. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని సీదా వైపు తిప్పుకున్న తర్వాత మనకి ఈ ఖర్చు భాగం ఉంటుంది కదా, ఈ ఖర్చు భాగం అనేది లోపలి వైపు అనుకొని ఇక్కడ మన చివర కొంచెం ఐరన్ చేసాం కదా, ఇలా చూసుకొని ఈ ఖర్చు భాగం పైన పెట్టేసి దీనిపైన ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. మీరు డైరెక్ట్గా కుట్టు వేసుకుంటే మళ్ళీ డబల్ కుట్టు అవుతుంది. చిన్నగా ఫోల్డ్ చేసి ఐరన్ చేశాను. ఇలా ఖర్చు భాగము లోపలి మందం అనుకొని దీని యొక్క పై భాగాన కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి జాయింట్ చేసుకున్నట్టు ఏమీ కనిపించదు, మనకి లుక్ కూడా హ్యాండ్కి బార్డర్ వేసినట్టు కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనకి రెడీమేడ్ డ్రెస్ టాప్లకి ఇలాగే ఉంటుంది, మీరు ఒకసారి గమనించండి. మనకి క్లాత్ తక్కువైనా కూడా ఇలా క్లాత్ని జాయింట్ చేసి బార్డర్ లుక్ వచ్చే విధంగా మన హ్యాండ్స్ అనేవి వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కొంచెం ఎక్కువైన క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనము elbow sleeves అనేవి కుట్టుకోవచ్చు అనమాట, క్లాత్ తక్కువైనా కూడా. ఓకేనా? సేమ్ ఇదే విధంగా మనము ఇంకొక హ్యాండ్ భాగాన్ని కూడా కుట్టుకోవాలి. చూడండి, ఇలా డబల్ ఫోల్డ్ వేసాను. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మీకు లెంత్ అనేది చూపిస్తున్నాను. ఇక్కడ నాకు లెంత్ అనేది పదకొండున్నర ఇంచులు వచ్చింది. మనం ఫస్ట్ తొమ్మిదిన్నర కదా కుట్టిన తర్వాత పదకొండున్నర వచ్చిందనమాట. సేమ్ ఇదే విధంగా మనము ఇంకొక హ్యాండ్ భాగాన్ని కూడా కుట్టుకోవాలి. ఇలా రెండింటి హ్యాండ్ భాగాలను కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మన హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇలా విధంగా ఫోల్డ్ వేసుకొని, అంటే రెండింటి యొక్క సీదా భాగాలు బయట వైపు ఉండే విధంగా చూసుకొని చూడండి, ఇలా ఒక వన్ ఇంచ్ వరకు స్ట్రైట్గా వచ్చి హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టుకొని దీన్ని కట్ చేసుకోండి. ఇది మనకి గుర్తు కోసము చిన్న కటింగ్ అనేది ఇవ్వాలి. ఇది మనకి ఎటు రావాలి, బాడీ పార్ట్ యొక్క ఫ్రంట్ భాగానికి రావాలన్నమాట.